తిరుమల లడ్డు వ్యవహారం రోజురోజుకు ముదురుతోంది. ఈ ఇష్యూని పరిష్కరించే దిశగా ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు కనిపించడం లేదు. ఇంకా నిప్పులేసి ఎగదోస్తున్నట్లుగా ఉంది. ఇకపోతే ఈ లడ్డూ వ్యవహారంలో కల్తీ జరిగింది అన్న విషయం మాత్రం టీడీపీ నొక్కి వక్కాణిస్తోంది. వైసీపీ సీబీఐతో విచారణ చేయించమంటోంది. విచారణ అవసరం లేదు, ఆ శ్రీనివాసుడు చెప్పాడు శాంతియాగం చేసి ప్రాయశ్చిత్త దీక్ష చేస్తే చాలని, కాబట్టి నేను యాగం చేస్తున్నా, డీసీఎంతో ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నా అంటూ చెప్పి తప్పించుకుంటున్నారు బాబు. అయితే మరి ఈవో శ్యామలరావుకు ఇందులో ఏం సంబంధం లేదా? ఆయన కదా చెప్పారు మినిమం కేజీ ఆవు నెయ్యి 1000 రూపాయలు లేనిదే అది క్వాలిటీ నెయ్యి కాదు అని ఈవో అంటున్నారు. అయితే మార్కెట్లో చూస్తే గనక కేజీ ఆవు నెయ్యి 400 నుంచి కూడా ఉంది. డాబర్ వాళ్ళది ఆవు నెయ్యి 500 నుంచి 600 వరకు ఉంది. అలాగే అమెజాన్లో దొరికే ఎన్నో బ్రాండ్స్ ఆవు నెయ్యిలు కూడా ఉన్నాయి. హెరిటేజ్ కంపెనీ ఆవు నెయ్యి 567, విజయ ఆవు నెయ్యి 510 రూపాయలు, నందిని నెయ్యి 500 రూపాయలు ఉంది. అంటే ఏ బ్రాండ్ ఆవు నెయ్యి కూడా అంత హై కాస్ట్ లేవు. మరి చంద్రబాబు గారేమో బయట 1000 రూపాయలకు నెయ్యి దొరుకుతుంటే మీరు 320కే ఎలా కొన్నారు అని వైసీపీ వాళ్ళను అడుగుతున్నారు. అయితే ఒకసారి వెనక్కి అంటే 2015కు వెళ్తే అప్పుడు టీటీడీ ఆవు నెయ్యి గురించి టెండర్లు పిలిస్తే నందిని నెయ్యి కంపెనీగా పిలువబడే కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ 324కి కోట్ చేయగా 276ల తక్కువకి అందిస్తామంటూ మహారాష్ట్ర నుంచి గోవిందా మిల్క్ వాళ్ళు కోట్ చేస్తే గోవిందా మిల్క్ వాళ్లకు టెండర్ వెళ్ళింది. అంటే అప్పట్లో ఎలాంటి ఆన్లైన్ ఇంతగా డెవలప్ కాని టైంలోనే 324కే కోట్ చేస్తే రిజెక్ట్ చేసినప్పుడు ఇప్పుడు 320లకు ఏఆర్ డైరీ నుంచి ఎలా కొంటున్నారు అని ప్రశ్నిస్తున్నారు. హెరిటేజ్ ఆవు నెయ్యి కాస్ట్ 567గా ఉంది. అయితే స్విగ్గీ, ఇన్స్టామార్ట్ లాంటి వాళ్లకు హెరిటేజ్ కంపెనీ వాళ్ళు డిస్కౌంట్ ఇవ్వాలి. 567గా ఉన్న నెయ్యి ప్రోడక్ట్కి 20% డిస్కౌంట్ అంటే 114 రూపాయలు వాళ్లకు ఇవ్వాల్సి ఉంటుంది. అంటే 453కే సప్లై చేస్తున్నారు. ఒక్క లీటర్కే ఇంత తక్కువ ధర అయినప్పుడు ఇన్ని వేల లీటర్లు ఆవు నెయ్యిని బల్క్గా కొనేటప్పుడు ఇంకా భారీగా ధర తగ్గే అవకాశం కనిపిస్తోంది. మరి అంత తక్కువకు వచ్చే నెయ్యి కదా, అదంతా కల్తీయేనా? అంటే 2015 నుంచి అప్పటి సీఎం కూడా చంద్రబాబు నాయుడే. అంటే మహారాష్ట్ర నుంచి గోవిందా మిల్క్ వాళ్ళు సప్లై చేసింది కూడా నాసిరకం ఆవు నెయ్యేనా? అంటే ఈ అవినీతికి ఆజ్యం చంద్రబాబు అనే స్పష్టంగా తెలుస్తోందని వైసీపీ శ్రేణులు అంటున్నారు. ఆ విధంగా 2015 నుంచి భక్తుల మనోభావాలతో ఆడుకుంటున్న అప్పటి ఇప్పటి సీఎం చంద్రబాబు మీద అదే కంటిన్యూ చేస్తూ నాకెందుకొచ్చిందిలే, టీటీడీ స్వయం ప్రతిపత్తి సంస్థ, ఏ రకం నెయ్యి వాడుకుంటే నాకెందుకు అని మొత్తాన్ని ఈవో మీద వదిలేసిన మాజీ సీఎం జగన్ మీద అంటే ఇద్దరి మీద దేశద్రోహం కేసు పెట్టి లోపల వెయ్యాల్సిందే అంటూ నెటిజన్స్ ఫైర్ అవుతున్నారు. మరి ఇప్పుడు ఈ పాయింట్ పై పవన్ కళ్యాణ్ ఎందుకు తిన్నగా మాట్లాడడం లేదు? ఎన్నికల ముందు వరకు నా ముక్కు తిన్నగా ఉందని చెప్తూ హడావిడి చేసి రాష్ట్ర ప్రజలకు ఏం జరిగినా అది నన్ను దాటి జరగాలి, వాళ్లకు నేను అండా కొండా అన్న పవన్ ఇప్పుడు మత విద్వేషాలు రెచ్చగొట్టడంలో అర్థమేమిటి? అసలు తమరెందుకు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారంటూ రాష్ట్ర ప్రజలకు అస్సలు అర్థం కావడం లేదు. తప్పు జరిగింది అని ఒప్పుకున్నట్టా? జగన్ని పరిశుద్ధంగా ఉంచి ఆ దేవుడు తమ నుంచి కాపాడాలనా, లేదంటే ఇంకేదైనా దురుద్దేశం ఉందా? అసలు ఇప్పుడు ఎన్ని ఆలయాలు ప్రక్షాళన చేయాలి అంటే టీటీడీ ఓకే, మరి మిగతా ఆలయాల్లో ప్రసాదాల మాటేంటి? వాటిల్లో వాడే నెయ్యి ఎంతవరకు నాణ్యమైనది అంటే మిగతా ఆలయాలని అవమానించినట్లే అర్థం చేసుకోవాలా? అలాగే ఎంతో మంది భక్తులు ప్రేమతో భక్తితో మొక్కు కోసం దసరా నవరాత్రుల్లో అలాగే వినాయక చవితి పండగ సందర్భాల్లో ప్రసాదాలు తయారు చేసి ఇస్తూ ఉంటారు. అవి కూడా కల్తీ అయినట్లేనా? ఎవరిని అవమానించాలని టీటీడీని అడ్డుపెట్టుకుని ఎన్ని రాజకీయాలు పవన్ కళ్యాణ్ చేస్తున్నారో అర్థం కావటం లేదు. సనాతన ధర్మం అంటే రాముడు, రాముడికి ఒక్కటే భార్య, ఆమె సీతమ్మ. మరి అదే సనాతన ధర్మం ఫాలో అవుతున్నావా? అదే సనాతన ధర్మం కోసం ఇంతవరకు నువ్వు ఏం చేశావు? మరి టీటీడీ కొండ మీద అంతా సర్వనాశనం అయిపోయిందని ఒక వర్గం ప్రజల్ని వేలెత్తి చూపించేటప్పుడు నీ భార్య కులమేమిటి అని నెటిజన్లు తీవ్రంగా ప్రశ్నిస్తున్నారు. విచారణ కాకుండా దీక్ష చేయడం ఏమన్నా సందర్భోచితమా? చంద్రబాబు ఇంటి ముందు కదా నువ్వు దీక్ష చేయాలి. వరద బాధితులకు పరిహారం అందలేదు, అది చూడండి ముందు, తర్వాత లడ్డూ రాజకీయాలు చేయొచ్చని కదా అడగాల్సింది. సూపర్ 6 పథకాలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చాము, అసలు ఒక్కటి కూడా మొదలు పెట్టలేదేంటి అని కదా నిలదీయాల్సింది. పవన్ కళ్యాణ్ లేకపోతే టీడీపీ లేదు అన్న విషయం అందరికీ తెలుసు. అలాగే పవన్ కళ్యాణ్ మాటన్నా స్టైల్ అన్నా ఒక బ్రాండ్ ఉంటుంది. మరి ఇప్పుడు ఆ మాటలు ఏమైపోయాయి? ఆ స్టైల్ ఏమైపోయింది? పంజరంలో బంధించిన చిలకలాగా అప్పుడప్పుడు నాలుగు మాటలు పలకరిస్తున్నావు, అది కూడా జగన్ మీద. అంతేగాని నీ పార్టీలోని వాళ్ళ మీద నువ్వు గురువు అని భావించే చంద్రబాబు గురించి ఎందుకు మాట్లాడవు అంటూ సోషల్ మీడియాలో పవన్ ఫ్యాన్స్, నెటిజన్స్ ఆయన్ని ప్రశ్నిస్తున్నారు. ఇవన్నీ సినిమా వేషాలు తప్ప ప్రజలకు పనికొచ్చే ఒక్కటి కూడా పవన్ కళ్యాణ్ దగ్గర లేదని ఇన్ని రోజులకు అర్థం చేసుకున్నారు. చంద్రబాబు కీ ఇస్తే మాట్లాడే కీలుబొమ్మని అర్థం చేసుకున్నారు. ఇక రాష్ట్రంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మాటలు వింటుంటే దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లు ఉంది అని అంటున్నారు. ఇకనైనా లడ్డూలు, దీక్షలు ఆపి ప్రజలకు ఏం కావాలో చూడండి అంటున్నారు.